అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న మునక్కాయ బాగా చెట్టుకు ఎండిపోతే దీనిలో విత్తనాలను మట్టిలో పెడితే తిరిగి మునగ చెట్టు మొక్కలు వస్తాయి. మీకు తెలుసా, ఆయుర్వేదం ప్రకారం 300 వ్యాధులకు చికిత్స చేయగల సామర్థ్యం మునగకాడకు ఉందట. అందుకే మన పూర్వీకులు ఇప్పటికీ మునగ చెట్టును ఒక అద్భుతమైన చెట్టుగా చెబుతారు. కుండీలో రంధ్రం, రంధ్రంపై రాయి, రాయిపై మట్టి, మట్టిపై విత్తనాలు ఒక్కొక్కటిగా వేసుకొని తిరిగి మట్టిలో విత్తనాలు కంటికి కనిపించకుండా మట్టిని జల్లి నీళ్లు వేసుకుంటే ఇలా వేసిన విత్తనాలు 12 రోజుల్లో మొలకెత్తుతాయి. మునగ చెట్టు వేర్లు, బెరడు, కాయలు, ఆకులు, పువ్వులు ప్రతి భాగాన్ని కూడా ఔషధంగా ఉపయోగిస్తారు. నా మాటల్లో చెప్పాలంటే అతిగా తింటే వేడి చేస్తుంది, మితంగా తింటే మేలు చేస్తుంది. ఇలా చక్కగా వచ్చిన మొక్కను నేలలో వేస్తే విస్తారంగా పెద్ద చెట్టులా పెరుగుతుంది. కుండీల్లో ఇదిగోండి ఇలా చిగురును తుంచితే పలు కొమ్మలతో విస్తరిస్తుంది. అందరికీ నమస్కారం.